మద్యం మత్తులో వేగంగా కారు నడుపుతూ రోడ్డు పక్కన బైకు మీద ఉన్న వారిని ఢీకొట్టడంతో అక్కడికక్కడే ఇద్దరు మృతి చెందిన సంఘటన నెల్లూరు జిల్లా రాపూరులోని తిక్కన వాటిక పార్కు వద్ద చోటు చేసుకుంది. రాపూరు పట్టణానికి చెందిన గార్లపాటి సురేష్ 27 సంవత్సరాలు, గంధం సరస్వతి 45 సంవత్సరాలు అనేవారు బైకుపై పొలంలోని వరి ధాన్యం వద్దకు వెళ్లి తోటలోకి వెళ్లేందుకు బైకు దిగుతుండగా మద్యం మత్తులో రాపూరు నుండి చిట్వేల్ వైపు వేగంగా వెళ్తున్న కారు వారి బైకును ఢీకొని ఈడ్చుకొని వెళ్లడంతో బైకుపై ఉన్న ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. కారులో మద్యం మత్తులో ఉన్న ఇద్దరు పరారవుతుండగా యువకులు పట్టుకొని పోలీసులకు అప్పచెప్పారు.
నా మాట గురించి ఇంకోటి అవుతుంది. వీడి పాపానికి ఆట రోడ్డు మీదకి వస్తాం, భయం మనకి.
వాడికి అంతలా కనపడలేడా?
లేదా స్పీడ్ బ్రేకర్ మీద కొంతమంది తెలియక ఏం చేస్తారంటే బండి ఆడికి ఇక్కడ అక్కడ అవుతుంది బండి ఆడోళ్ళ.